నేను లంకేశ్వరుణ్ణి, నన్ను చేపట్టి దేవతలకు కూడా సాధ్యం కాని భోగాలను అనుభవించు. వేదవతి జుట్టు పట్టుకుని రావణుడు లాగాడు. చెయ్యి కత్తిగా మార్చి ఆ జుట్టును కోసేసింది. అగ్నిని రగుల్కొల్పి వేదవతి అందులోకి దూకి ఆహుతి అయిపోయింది. సీతాదేవి శ్రీ మహాలక్ష్మి అవతారం. విష్ణు అవతారమైన శ్రీరాముని ధర్మపత్ని. సీతమ్మకు జానకి, మైథిలి, వైదేహి, రమ అని కూడా ఇతర పేర్లు ఉన్నాయి. విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముణ్ణి చేపట్టడానికి శ్రీ మహాలక్ష్మి కూడా దిగి రావాలిగా మరి. శ్రీ మహాలక్ష్మి సీతాదేవిగా అవతరించడానికి ముందు జన్మలో ఏమి జరిగింది? ఆమె రావణుడి వధకు ఎలా కారణమైంది? ఎందుకు కారణమైంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి రావణుడు హిమగిరి ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ అతను జడలు కట్టిన జుట్టుగల కఠోర నియమాలతో తపస్సు చేసుకునే ఓ కన్యను చూశాడు. ఎంతో తేజస్సుతో వెలిగిపోతున్న ఆమెను చూసి మోహించిన రావణుడు ఆమెను, ఓ సుందరి, ఇంత అందగత్తివైన నువ్వు ఆటవికురాలై ఋషులు మాత్రమే చేసే తపస్సును ఎందుకు చేస్తున్నావు? ఇది ప్రకృతికి విరుద్ధమైన పని. నువ్వెవరు? నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. రావణుడికి అతిథి సత్కారం చేసి ఆమె, నా తండ్రి బృహస్పతి కొడుకైన బ్రహ్మర్షి కుశధ్వజుడు, నా పేరు వేదవతి. నన్ను ఇచ్చి పెళ్లి చేయమని దేవతలు, గంధర్వులు, యక్షులు వచ్చి మా నాన్నని అడిగారు. కాని ఆయన ఒప్పుకోలేదు. విష్ణువు తనకి అల్లుడు కావాలని ఆయన కోరిక. దంభుడనే రాక్షసుడు మా నాన్నని చంపాడు. మా నాన్న కోరికని తీర్చడానికి నేను విష్ణువుని గూర్చి తపస్సు చేస్తున్నాను. ఇంక నువ్వు వెళ్ళు అని పలికింది. రావణుడు వెళ్లకుండా వేదవతితో, ఓ త్రిభువన సుందరి, బల పరాక్రమాలకు గాని, ధైర్య స్థైర్యాలకు గాని, సిరి సంపదలకు గాని ఆ విష్ణువు నాకు సాటిరాడు. నిన్ను నేను కోరుతున్నాను. నేను లంకేశ్వరుణ్ణి, దశకంఠుణ్ణి, సర్వరాక్షసులకు చక్రవర్తిని. నన్ను చేపట్టి దేవతలకు కూడా సాధ్యం కాని భోగాలను అనుభవించు అని పలికాడు. వేదవతి జుట్టు పట్టుకుని రావణుడు లాగాడు. వెంటనే వేదవతి చెయ్యి కత్తిగా మార్చి ఆ జుట్టును కోసేసింది. ఆమె కోపంతో మండిపడుతూ, దుర్మార్గుడా, విష్ణువు గురించి అవమానంగా మాట్లాడిన పాపాత్ముడవు నువ్వు. నన్ను జుట్టు పట్టుకుని అవమానించినందుకు నిన్ను నేను శపించగలను. కాని నా తపస్సు వ్యర్థమవుతుంది. నిన్ను సమూలంగా నాశనం చేయడానికి నేను అయోనిజనై ఓ ధర్మాత్ముడికి కూతురిగా పుట్టి నిన్ను సర్వనాశనం చేస్తాను చూడు. అగ్నిని రగుల్కొల్పి వేదవతి అందులోకి దూకి ఆహుతి అయిపోయింది. వెంటనే దివి నుంచి పూలవర్షం కురిసింది.
జరిగినదంతా చూస్తూ రావణుడు నిశ్చేష్టుడైపోయాడు. కృతయుగంలో వేదవతి అనే పేరుతో పెరిగి రావణుడికి శత్రువైన ఆ దివ్యమూర్తి త్రేతాయుగంలో జనకుడికి యజ్ఞవాటికలో సీతా పద్ధతిలో నాగలి జాడలో పుట్టి sita అనే పేరుతో జనకుడి ఇంట పెరిగింది. అనంతరం విష్ణుమూర్తి అంశతో పుట్టిన రఘురాముణ్ణి చేపట్టి ఆనాడు శపథం చేసినట్లుగా లంకలో ప్రవేశించి దశకంఠుడి వినాశనానికి పునాది అయ్యింది సీతాదేవి.
సో ఈ విషయాలన్నీ మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ కొట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.